ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కేవలం ఉల్లిపాయలతో ఉండే ఒక కూర మీకు చెప్పనా? సరే, ఇంకా రెసిపీ చూద్దాం వచ్చేయండి. ఫస్ట్ మూకుడు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని గుమ్మడి వడియాలు వేసుకుని వేపుకోవాలి. ఈ వడియాలు వేగడానికి అంత సమయం ఏం పట్టదు, చాలా తొందరగా వేగిపోతే కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే తీసేసుకోవడమే. తర్వాత దాంట్లో కొద్దిగా నూనె తీసేసి మిగిలిన నూనెలో 4 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేపుకోవాలి. ఇక్కడ మేము 5 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాం. ఓన్లీ ఉల్లిపాయలతో మాత్రమే కూర కదా, అందుకని ఎక్కువ ఉల్లిపాయలు వేస్తున్నాము. తర్వాత ఉల్లిపాయల్లో ఉప్పు పసుపు వేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. అవి మగ్గిలోపు ఒక చిన్న టమాటా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మగ్గిపోయిన ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇక్కడ మీరు టమాటా వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే మా అమ్మ అంతా చింతపండు పులుసు ఎందుకని చెప్పి ఒక చిన్న టమాటా యాడ్ చేసింది. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక ముప్పావు టీ స్పూన్ కారం వేసుకుని వాటర్ వేసి మగ్గబెట్టుకోవాలి. అది మగ్గిన తర్వాత చిన్న గోలికాయ అంత చింతపండు గుజ్జు పీసుకేసుకొని దాంట్లో పోసేసుకోవాలి. మొత్తం టమాటా వేయకుండా ఇలా సగం చింతపండు కొద్దిగా టమాటా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు పోసిన తర్వాత ఇంకా వాటర్ పడతాయని అనిపిస్తే యాడ్ చేసుకొని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుని దాంట్లో ఈ గుమ్మడివడియాలు వేపుకున్నాం కదా ఇందాక, వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచితే కూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మేము పిండి వడియాలు పెసరవడియాలతో కూడా ఇలాంటి కూరలు వండుకుంటాము.
వర్షాకాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా, అప్పుడు ఇలాంటి కూరలే వండుతారు మా వాళ్ళు అయితే. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.